హాయ్, హలో, నమస్తే. Welcome to fun with honey K4F అండి. ఈరోజు మేమైతే మా ఊరు శివాలయానికి వచ్చేసాము. రండి, లోపలికి వెళ్దాం. రాగానే ధ్వజస్తంభం దగ్గర ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామికి నమస్కారం చేసుకుని హనీ అయితే ప్రదక్షిణలు స్టార్ట్ చేసిందండి. వెదర్ అయితే చాలా బాగుంది. చుట్టూ ఉన్న గ్రీనరీతో మనకైతే మనసుకు చాలా ఆహ్లాదంగా అనిపిస్తూ ఉంటుంది. ఆలయం అయితే చాలా పురాతనమైందండి. ప్రతి సంవత్సరం ఇక్కడ తిరణాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఉన్న మండపంలో అయ్యప్ప స్వామి దీక్షలు జరుగుతూ ఉంటాయండి. స్వాములు పీఠం పెట్టుకుని 45 రోజులు గుడిలోనే నిద్ర చేస్తారు. అప్పుడు స్వామివారికి నైవేద్యం సమర్పించి భిక్షా కార్యక్రమం కూడా ఇక్కడే జరుగుతూ ఉంటుంది. శ్రీ వీరభద్ర ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా స్వాములకి భిక్ష కార్యక్రమం అనేది నిర్విఘ్నంగా జరుగుతూ ఉందండి. ప్రదక్షిణలు కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి వచ్చి స్వామికి నమస్కారం చేసుకొని, స్వామి దగ్గర ఉన్నటువంటి పుష్పాన్ని తలలో పెట్టుకొని మేము అంతరాలయ దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనానికి వెళ్ళే ముందుగా ఇక్కడ ద్వారపాలకులు ఉన్నారండి. ఒకసారి ద్వారపాలకుల దగ్గర నించుని వెళ్ళాము. శివాలయానికి వెళ్ళినప్పుడు విభూతి ధారణ అనేది ప్రఖ్యాతి గాంచింది కదా. విభూతి ధారణ తర్వాత నందికి నమస్కారం చేసుకుని హనీ గంట అయితే కొట్టింది. అంతరాలయంలో స్వామిని షూట్ చేయడానికి అనుమతి అయితే ఉండదండి. ప్రసాదంగా మాకైతే అరటిపండు ఇచ్చారు. శివాలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత అలా కాసేపు కూర్చుని అరటిపండు తిని మేమైతే వచ్చేసాము. ఇక్కడ ఈ శివపార్వతులను చూస్తుంటే కైలాసంలో ఉన్న వారిని చూసినట్టుగానే అనిపించింది. పిల్లలు ఎంతో భక్తితో స్వామికి నమస్కరిస్తూ ఉన్నారు. Thank you friends.